ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. 108వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 108. ఈ కీర్తనను జాగ్రత్తగా గమనిస్తూ చదివితే ఈ కీర్తన మనం ముందు చదివినట్టుగానే ఉంటుంది. నిజమే, మనం చదివాం. ఈ కీర్తనలో మొదటి 5 వచనాలు 57వ కీర్తన 2వ భాగం నుండి తీసుకోబడ్డాయి. చివరి 8 వచనాలు 60వ కీర్తన 2వ భాగం నుండి తీసుకోబడ్డాయి. మరో విధంగా చెప్పాలంటే ఈ కీర్తన రెండు కీర్తనలను కలిపి రాయబడిన కీర్తన. దావీదు యొక్క రెండు కీర్తనలు కలిపి కొద్దిగా మార్పు చేసి మరో క్రొత్త కీర్తనగా రాశారు. మరి ఇలా రాయడానికి పరిశుద్ధాత్ముడు ఎందుకు నడిపించాడు? స్పర్జన్ గారు ఒకసారి ఏమన్నారంటే, చెప్పిందే చెప్పడానికి పరిశుద్ధాత్మకు మాటలు భావాలు కొదువ కాదు అన్నారు. అయితే పరిశుద్ధాత్ముడు కొన్నిసార్లు చెప్పిందే తిరిగి చెప్తాడు. గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు ప్రభువారు ఒకే మాటలు 3 సార్లు ఉపయోగిస్తూ ప్రార్థన చేశారు. పౌలు ఫిలిప్పీయులకు రాస్తూ, ఇదే సంగతి మీకు రాయుట నాకు కష్టము కాదు అన్నాడు. గలతీయులకు రాస్తూ పౌలు గారు, మేము ఇదివరకు చెప్పిన ప్రకారము ఇప్పుడును చెప్పుచున్నాము అన్నాడు. చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్పడం ఉపాధ్యాయుల పద్ధతి. మార్కు సువార్త అంతా దాదాపుగా మత్తయి సువార్తలో కనబడుతుంది. పాతకాలంలో ఎలా బోధించేవారో మనకు తెలుసు. అది విసుగ్గా అనిపిస్తుంది కానీ దానివల్ల ఉపయోగం ఉంది. లెక్కల పీరియడ్లో తరగతిలో ఉన్నవారంతా గట్టిగా ఎక్కాలు చదివేవారు.
ఈ కీర్తనలో అలా చెప్పిందే చెప్పడం వల్ల సత్యము మారదు, కానీ అభ్యాసం అవుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని సత్యాలు మన ముందు ప్రత్యేకంగా ఉంచాలని ఆశిస్తున్నాడు. ఈ కీర్తన బబులోను చెర తర్వాత రాయబడిందని అందరూ అంగీకరిస్తారు. ఎవరో అనామకుడైన రచయిత రెండు కీర్తనలలో నుండి రెండు భాగాలు తీసుకుని ఒక కీర్తనగా మలిచాడు. దావీదు దినాల్లో ఉన్న పరిస్థితి ఈ కీర్తనలో రాయబడినప్పటికీ, ఈ కీర్తన రాయబడినప్పటి పరిస్థితి దానికి వేరుగా ఉన్న శతాబ్దాలు గడిచిపోయాయి. రాజరికపు వ్యవస్థ తుడిచిపెట్టుకుపోయింది. 12 గోత్రాల్లో చాలా భాగం ప్రపంచం నలుమూలలా చెదిరిపోయారు. మెస్సయ్య రాక కొరకు ఒక చిన్న భూభాగం మాత్రమే మిగిలింది. అది కూడా విదేశీయుల అధికారం క్రింద ఉంది. అయినప్పటికీ దావీదు యొక్క పాత మాటలు నిరీక్షణ పుట్టించడానికి తిరిగి వ్రాయబడ్డాయి. ఆశలు, భయాలు, సంతోషము, దుఃఖము ఈ క్రొత్త కాలంలో, క్రొత్త తలంలో, క్రొత్త అవసరతకు తగినట్టుగా ఉన్నాయి. పేరు తెలియని రచయిత ఎవరో 57, 60 కీర్తనలోని భాగాలు తీసుకుని మరొక క్రొత్త కీర్తనగా రాశాడు. ప్రాముఖ్యంగా ఇది విజయాన్ని సూచించే కీర్తన. కష్టాలు, శ్రమలు, నిరాశలు, అపజయాలు ఉన్నప్పటికీ దేవుడు విజయాన్ని ఇవ్వక మానడు. ఈ కీర్తన 4 ప్రాముఖ్యమైన మాటల చుట్టూ తిరుగుతుంది. సంగీతము, ఘనత, బలము, దయ. ఈ 4 ఈ కీర్తన యొక్క ముఖ్య అంశాలు. దేవుని మీద ఆధారపడే వాళ్లకు దేవుడు విజయాన్ని ఇస్తాడు. మొదటి 3 వచనాల్లో సంగీతము వినబడుతుంది. విమోచింపబడిన ప్రజలు ఆనందించే ప్రజలుగా ఉంటారు. బైబిలులోని మొట్టమొదటి పాట ఆ విషయాన్ని తెలియజేస్తుంది. నిర్గమకాండం 15వ అధ్యాయం మొదటిలో 1వ వచనంలో, అప్పుడు మోషేయు ఇశ్రాయేలీయులను యెహోవాను గూర్చి కీర్తన పాడిరి అని వ్రాయబడింది.
మోషే దినాల వరకు ఇశ్రాయేలీలకు ఐగుప్తులో కన్నీళ్లు, నిట్టూర్పులు తప్ప పాటలు లేవు. అలాగే బబులోనులో కూడా పాటలు లేవు. యూదులు బబులోనులోని నదుల వద్ద కూర్చుని వారి యొద్ద ఉన్న నిరవంజి చెట్లకు వారి సితారాలను తగిలించారు. వారిని చెరగొన్న వారు సీయోను కీర్తనలు పాడమని అడిగితే వారు పాడలేదు. అయితే విడుదల పొందిన తర్వాత వారు పాటలు పాడుతున్నారు. మొదటి వచనాన్ని మనం చూస్తే, దేవా, నా హృదయము నిబ్బరముగానున్నది, నేను పాడుచూ స్తుతిగానము చేసేదను. మనం మన హృదయాల్లోనికి చూస్తుంటే అక్కడక్కడ భయాలు, ఆందోళనలు, అపజయాలు మనలను పాటలు పాడనీయవు. మనం పరిస్థితుల వైపు చూస్తున్నంతకాలం దుఃఖం తప్ప సంతోషం ఉండదు. మన దృష్టి దేవుని వైపు మరల్చితే మనం పాడగలుగుతాం. అదే స్ఫూర్తినిస్తుంది. ఆయన గొప్పదనము, ఆయన మహిమ, ఆయన కృప, ఇవే మన పాటలకు స్ఫూర్తినిస్తాయి. విలియం కూపర్ అనే ఒక ఆయన ఒకప్పుడు పిచ్చివాడుగా పిచ్చాసుపత్రిలో ఉండేవాడు. అయితే ఒక దినాన ఆయన తన దృష్టిని యేసు మీద కేంద్రీకరించాడు. అతని భయాలు పాటలుగా మారిపోయాయి. చక్కటి పాటలు అతను రాశాడు. కూపర్ యొక్క నివాసం పరలోకంగా మారిపోయింది. అతడు మారు మనసు పొందినప్పటి నుండి అతని ఆత్మ పాటలతో నిండిపోయింది. రెండో వచనం మనం చూస్తే, స్వరమండలమా సితారా మేలుకొనుడి అంటున్నాడు. మనం ఆ దినాల్లో ఉన్నట్లయితే వారు పియానో బదులుగా సితారా వాయించేవారు. మనం అక్షరాలా తర్జుమా చేయాలంటే పియానో, గిటార్ మేల్కొనండి అని మనం చెప్పాలి. ఇంకా నేను వేకువనే లేచేదను అంటున్నాడు భక్తుడు. నా ఆత్మ చాలా సంతోషిస్తూ ఉంది, నేను నిద్రపోలేదు అని ఒక ఆయన అన్నాడు. కీర్తనకారుడు అలాగే అనుకుంటున్నాడు. తన పెదవుల మీద పాటలతోనే కీర్తనకారుడు నిద్రలేస్తున్నాడు. కొక్కరో కో అని నా కోత వినడానికి సూర్యుడు ఉదయిస్తున్నాడని ఒక కోడిపుంజు మిగిలిన కోళ్లతో అన్నదంట.
ఇక్కడ కీర్తనకారుని మనస్సులో దేవునిలో ఆనందం పొంగి పొర్లుతుంటే నిద్ర లేవకుండా ఉండలేకపోయాడు. పాటలు పాడి వేకువను మేల్కొల్పాలనే తీర్మానం అతనిలో ఉంది. ఇక మూడో వచనాన్ని మనం చూస్తే, మనం స్తుతించడంలోని ఆనందాన్ని ఇతరులకు పంచాలి. అందుకే మూడో వచనంలో జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను, ప్రజలలో నిన్ను కీర్తించేదను అంటాడు. లోకమంతటికీ స్తుతిపాట అందించాలని కీర్తనకారుడు ఆశిస్తూ ఉన్నాడు. సంతోషంగా ఉండే విశ్వాసి చేసే పని అదే. స్తుతి ఆరాధన ఆత్మను విశ్వాసి ఇతరుల్లోకి ఎక్కిస్తాడు. స్తుతించే వ్యక్తి జయిస్తాడు. అటువంటి వారిని ఆపలేం. వారి విశ్వాసంలో అర్థం కాని ఆకర్షణ ఏదో ఉంటుంది. ఇంకా నాలుగో వచనం నుంచి ఆరో వచనం వరకు మనం చూస్తే ఘనమైన దేవుని గురించి మనం చూస్తాం. మన హృదయాన్ని ఎంత ఆనందంతో నింపిన దేవుని వైపు భక్తుడు తన ఆలోచనలు కేంద్రీకరిస్తున్నాడు. దేవుని గొప్పతనాన్ని గూర్చి అతని హృదయం ఆనంద పారవశ్యంతో నిండిపోతుంది. నాలుగో వచనం చూస్తే, నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘములంత ఎత్తుగా ఉన్నది అంట. కృపా సత్యములు ఆయన ప్రభుత్వానికి మూలరాళ్ళు. కృపా సత్యములు క్రీస్తు రూపంలో మన యొద్దకు వచ్చినందుకు దేవునికి వందనాలు. ఎందుకంటే ఆయనలో ఈ రెండు సంపూర్ణంగా ఉన్నాయి. మనలో ఉన్న అతి నికృష్టమైన మనస్సు దేవుడికి తెలుసు. అయినప్పటికీ ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుని ప్రభుత్వ విశాలతను కీర్తనకారుడు వీక్షిస్తున్నాడు. అది ఆకాశములను మేఘములను దాటుకుని వెళుతూ ఉంది. దేవుని కట్టడాలకు విధేయత చూపిస్తూ నక్షత్రాలు తమ కక్షలో తిరుగుతూ ఉన్నాయి. లెక్కకు మించిన నక్షత్రాలను వాటి ఉపగ్రహాలను దేవుడు ఆకాశ వైశాల్యంలోకి విసిరివేయడం చూస్తున్నాడు. అవి అక్కడ గిరగిరా తిరుగుచూ ఆకాశాన్ని నింపేస్తూ ఉన్నాయి. ఆయన అనుమతి లేకుండా ధూళి రేణువు కూడా అక్కడ ఉండదు.
అటువంటి దేవుని మీద మనం నిశ్చింతగా ఆధారపడవచ్చు. 5వ వచనాన్ని మనం చూస్తే, దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడుగా నిన్ను కనుపరుచుకొనుము, నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనేము. పురాతన రోమా సామ్రాజ్యంలో వినోదం కొరకు మనుషుల మధ్య పోటీలు పెట్టి గెలిచిన వాడు ఓడిపోయిన వాడిని చంపుతుంటే చూసి ఆనందించేవారు. పోటీలో పాల్గొనే వ్యక్తి ప్రత్యర్థిని చంపాలా వద్దా అని ప్రేక్షకుల వైపు చూసేవాడు. వాళ్ళు తమ బొటన వ్రేలిని క్రిందకు దించి చంపమని అంగీకారం తెలిపేవారు. పరలోకపు మహిమను విడిచి మానవ రూపంలో ఈ లోకానికి వచ్చిన యేసు ప్రభువుకు కూడా మనుషులు అదే చేశారు. ఆయన మేలు చేస్తూ కుష్ఠరోగులను బాగుచేసి, గ్రుడ్డివారికి కన్నులిచ్చి, చనిపోయిన వారిని లేపుతూ సంచరించాడు. అయితే మనుషులు తమ బొటన వ్రేళ్లను క్రిందకు చూపించి ఆయనను చంపమని కేకలు వేశారు. అయితే మనుష్యుల మాట చివరి మాట కాదు. దేవుడు ఆయనను లేపి అత్యున్నతముగా హెచ్చించాడు. ఆయన తన మహిమ నిత్యం మన జీవితాల్లో మారుమ్రోగాలని కోరుతూ ఉన్నాడు. 6వ వచనాన్ని మనం చూస్తే, ఆయన కృప చూపించుటలో ఘనుడు, నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము, నీ ప్రియులు విమోచించబడునట్లు నీ కుడి చేతితో నన్ను రక్షించి నాకు ఉత్తరమిమ్ము అంటాడు. ఆయన ప్రియులు ఎవరు? నిస్సందేహంగా మనమే. ఆయన దేవుడు గనుక, మనం ఆయన ప్రియులము గనుక ఆకాశమందు, భూమి మీద, పాతాళములోను మనకు ఎటువంటి కష్టం వచ్చినా ఆయన విడిపించగలడు. ఆయన తన కృపలో గొప్పవాడు. ఆయన తన శక్తిగల కుడి చేతిని చాచి మనలను రక్షిస్తాడు. ఇంకా 7వ వచనం నుంచి 11వ వచనం వరకు మనం చూస్తే కీర్తనకారుడు ఇంకా తన అంశాన్ని పొడిగిస్తూనే ఉన్నాడు. సంగీతము దేవుని గొప్పతనాన్ని గూర్చి, ఆయన బలమును గూర్చి మరింతగా ఆలోచించి ఘనపరిచేలా చేస్తుంది. ఇశ్రాయేలు సైనిక బలము నుండి 1000 ఏండ్ల పాలన వరకు చూస్తూ మనకు ఉపయోగపడే అంశాలు ఉన్నాయేమో మనం చూద్దాం. 7, 8 వచనాలు మనం చూస్తే, తన పరిశుద్ధత తోడని దేవుడు మాట ఇచ్చి ఉన్నాడు. నేను ప్రహర్షించెదను, షెకెమును పంచిపెట్టెదను, సుక్కోతులోయను కొలిపించెదను, గిలాదు నాది, మనష్షే నాది, ఎఫ్రాయిము నాకు శిరస్త్రాణము, యూదా నా రాజదండము.
నేను చేస్తాను, నా ప్రణాళికలు ఇవి అని దేవుడు అంటున్నాడు. ఆయన ప్రణాళికలను నెరవేర్చకుండా ఆపడం ఎవరి తరమో కాదు. అన్నీ నావే, ఈ ప్రజలు నావారు. దేవుని ప్రజలను ఆయన చేతిలో నుండి ఎవ్వరూ లాక్కోలేరు. ఎఫ్రాయిము నాది, మనష్షే నాది అంటున్నాడు ఆయన. వారు నాకు చెందినవారు అని దేవుడు అంటున్నాడు అనమాట. లోకంలోని ఏ శక్తి కూడా దాన్ని కాదనలేదు. ఈ ప్రాథమిక సత్యాలు ముందుగా మన హృదయంలో నాటబడాలి. ఆయన ఉద్దేశాలు, ఆయన ప్రణాళికలు, తన ప్రజల పట్ల ఆయనకున్న తలంపులు నెరవేరకుండా ఎవ్వరూ ఆపలేరు. నేను షెకెమును పంచిపెట్టేదను, సుక్కోతులోయను కొలిపించేదను. ఈ రెండు కూడా ఇశ్రాయేలు దేశంలోని ప్రాంతాలే. యాకోబు సుక్కోతులో తనకు ఇల్లు కట్టించుకుని పశువులకు పాకలు వేయించాడు. ఇది ఏశావును కలుసుకున్న తర్వాత ప్రమాదం అనుకుని భయపడినప్పుడు అది ప్రమోదంగా మారిన తర్వాత జరిగింది. యాకోబు మానసికంగా అలసిపోయాడు. సంవత్సరాల తరబడి మామగారైన లాబానింటి దగ్గర ఉండి విశ్రాంతి లేకుండా నిత్యం గొడవలతో అసమాధానంతో ఉండేవాడు. అన్ని విధాలా అలసిపోయాడు. బలహీనుడైపోయినటువంటి యాకోబు విశ్రాంతిని కోరుకుంటున్నాడు. అందువల్ల యాకోబు సుక్కోతులో ఇల్లు కట్టించుకున్నాడు. తన యాత్రా జీవితానికి ముగింపు పలకాలి అనుకున్నాడు. అయితే అదే యాకోబు చేసిన పొరపాటు. యాకోబు దేవుని చిత్తానికి బయట ఉన్నాడు. దేవుడు యాకోబును బేతేలులో నివాసం ఉండమంటున్నాడు, సుక్కోతులో కాదు. మన జీవితాల్లో సుక్కోతు అంటే విశ్రాంతి స్థలంగా కనిపించి మనలను శోధనకు గురి చేసి దేవుడు మన కోసం ఉద్దేశించిన శ్రేష్టమైన దానిని పొందకుండా చేస్తుంది అనమాట. అయితే దాని ఫలితాలు మాత్రం ప్రమాదకరంగా ఉంటాయి. యాకోబుకు కూడా అలాగే జరిగింది. సుక్కోతు నుండి షెకెముకు వెళ్ళవలసి వచ్చింది. ఎందుకంటే సుక్కోతులో యాకోబు కొనుక్కున్న స్థలం షెకెములో ఉండేవాళ్ళు కొన్నారు. షెకెములో యాకోబు కుమార్తె అయిన దీనా ద్వారా ఒక భయంకరమైన సమస్య వచ్చింది. హామోరు కుమారుడైనటువంటి షెకెము దీనాను పాడు చేశాడు. అతడు దీనాను పెండ్లి చేసుకోవడానికి ఇష్టపడినా దీనా సోదరులు అంగీకరించలేదు.
దీనా సహోదరులు షెకెము కుటుంబాన్ని చంపేసి సమస్యను మరింత జటిలం చేశారు. వృద్ధుడైన యాకోబు నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాడు. మనలో చాలామంది మన సొంత ఆలోచనల ప్రకారం నడిచి సమస్యలు కొని తెచ్చుకుంటాం. పైకి చూడడానికి మన పథకాలు, మనం వెళుతున్న త్రోవల్లో తప్పు లేకపోయినా అవి దేవుడు మనకు ఉద్దేశించినవి కావు. ఇలా తొందరపడి తీసుకున్న నిర్ణయాల ఫలితం మన జీవితాల్లో, మన కుటుంబాల్లో ఇప్పటికే కనబడతా ఉంది. అయితే దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో ఇవి నిన్ను గూర్చిన నా ప్రణాళికలు, నీవు వీటిలో నిలిచి ఉంటే నీకు నెమ్మది ఉంటుంది. నీవు కోరుకుంటున్న విశ్రాంతి నా దగ్గర ఉంది. ఆయన ప్రణాళికలు ఆ సమయంలో ఆయన పద్ధతిలో మనం జరగనిద్దాం. 9వ వచనంలో మనం చూస్తే, మోయాబు నేను కాళ్ళు కడుక్కున్న పళ్ళెము, ఎదోము మీదకి నా చెప్పు విసిరివేయుదును అంటారు. ఫిలిష్తీయుని బట్టి జయోత్సాహము చేయుచున్నాను అంట. మోయాబు లోతు యొక్క అక్రమ సంతానం నుండి వచ్చిన జాతి. అది శపించబడిన జాతి. శరీర ఇచ్ఛలు దేవుని బిడ్డలకు హానినే తెస్తాయి. ఎదోము ఇశ్రాయేలులకు మరొక బలమైన శత్రువు. అది కూడా ఎటువంటి ఆశీర్వాదం లేనిదే. అయితే దీనికి కూడా కొంత ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే శిశువు అయిన యేసు ప్రభువును చంపడానికి ప్రయత్నించిన హేరోదు ఎదోమీయుడే. ఫిలిస్తీయకు యూదులకు సంబంధం లేదు. అయినప్పటికీ ఇశ్రాయేలుల సరిహద్దుల దగ్గర మాటి మాటికి చిన్న చిన్న యుద్ధాలు చేసేవారు ఫిలిస్తీయులు. సంసోనును బంధించగలిగినప్పటికీ దావీదు దగ్గర వీరి ఆటలు సాగలేదు. ఇశ్రాయేలీలకు ముగ్గురు బలమైన శత్రువులు ఎలా ఉన్నారో మనకు కూడా ముగ్గురు బలమైన శత్రువులు ఉన్నారు. అవేంటంటే శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. ఈ మూడు మనకు ఆత్మీయ శత్రువులు. ఇశ్రాయేలీలు వారిని జయించినట్లే మనం కూడా వీటిని జయిస్తాం. మన హృదయాల్లో తిష్ట వేసుకుని ఈ శత్రువులు మన గృహాలను, మన ఆశయాలను పాడు చేస్తాయి. అయితే మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఏంటంటే, మన శత్రువులు ఎప్పటికీ మన మీద గెలిచేవారు కాదు. వారు ఎప్పటికే ఓడిపోయారు గనక వారికి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా 10, 11 వచనాలు మనం చూస్తే, కోటగల పట్టణంలోనికి నన్ను ఎవడు తోడుకుని పోవును? ఎదోములోనికి నన్ను ఎవడు నడిపించును? దేవా, నీవు మమ్మను విడనాడి ఉన్నావు కదా. దేవా, మా సేనలతో కూడా నీవు బయలుదేరటం మాని ఉన్నావు కదా అంటున్నాడు. ఒక అసాధ్యమైన పనిని గూర్చి కీర్తనకారుడు ఆలోచిస్తున్నాడు. కోటగల పట్టణము అంటే ఎదోము, దాని రాజధాని. పెట్రా ఆ రాజధాని పేరు. కొండను తొలిచి కట్టిన పట్టణం అది. దాని దగ్గరకు వెళ్ళడం దాదాపుగా అసాధ్యం. ఎందుకంటే ఆ మార్గం ఇరుగ్గా ఉంటుంది, సులువుగా ప్రయాణించడానికి వీలు లేకుండా ఉంటుంది. కొండలో నిటారుగా ఉండే రాతిని చెక్కి దాన్ని కట్టారు. దాన్ని జయించడం అంత సులువేం కాదు. ఆ పట్టణం యొక్క బలాన్ని గూర్చి కథలు కథలుగా చెప్పుకునేవారు. మనం కూడా దీన్ని వింటా ఉన్నప్పుడు మనం కూడా ఏదో ఒక అసాధ్యమైన దాన్ని, అసాధ్యమైన పరిస్థితిని ఎదుర్కొంటూ ఉంటాం. ఈ కీర్తన మన కోసమే. జీవితంలో వచ్చే కొన్ని సమస్యలను మనంతట మనం ఎదుర్కొని పరిష్కరించలేం. శత్రువు చాలా బలవంతుడు. ఇప్పటికే మన సరిహద్దులు దాటి వాడు వచ్చేసి ఉంటాడు. వాడిని ఎలా బయటకు పంపించాలో మనకు తెలియదు. అయితే ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన సత్యం ఉంది. కోటగల పట్టణంలోనికి ఎవడు నన్ను తోడుకొని పోవును? దేవా నీవే కదా. దేవుడు మన ప్రియమైన స్నేహితుడు. ఆయన ఎలోహిం అంటే సృష్టికర్త అయిన దేవుడు. నక్షత్ర మండలాల్లోని కోట్లాది నక్షత్రాలను సృష్టించగలిగిన దేవుడు. బలమైన కోటలను కూడా కూలద్రోయగలడు. మన జీవితంలో అసాధ్యమైన కార్యాలను కూడా సాధ్యము చేయగలడు. ఎందుకంటే దేవుని ప్రణాళికలను ఎవ్వరూ రద్దు చేయలేరు. మన హక్కులను ఎవ్వరూ కూడా కాదనలేరు. ఈ సత్యాలను మనం గ్రహించాలి. ఓడిపోయిన శత్రువును మనం చూడాలి. ఓడించిన మన ప్రియమిత్రుడైన యేసు వైపు చూడాలి. ఇంకా మనం చూస్తే 12, 13 వచనాల్లో కీర్తనకారుడు ఈ కీర్తన ఎలా ముగిస్తున్నాడో మనం చూద్దాం. మన బలహీనతలు, పొరపాట్లను క్షమించి తన అపరిమితమైన కృపను మన పట్ల చూపుతున్న దేవుని మీద అతను ఆధారపడుతున్నాడు. నిజాన్ని గ్రహించాడు. 12 వచనం మనం చదివితే, మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయము దయచేయి. ఈ కీర్తన రాయబడే సమయానికి ఉన్న పరిస్థితులు మనకు తెలియవు. అవి దేశానికి సంబంధించిన సమస్యలా, లేకపోతే వ్యక్తిగతమైన సమస్యలా, ఇవి మనకు తెలియదు. మనకు అర్థం కాని ఏ సమస్య అయినా మనం దాన్ని దేవుని దగ్గరికి తీసుకురావచ్చు. ఆయన మనకు సహాయం చేస్తాడు. ఆయన తప్పక సహాయం చేస్తాడు. అందుకే మనుష్యుల సహాయం వ్యర్థము అంటున్నాడు. ఈ విషయంలో మనకి ఎప్పటికీ అర్థమై ఉంటుంది. ఎవ్వరూ పరిష్కరించలేని సమస్యలు, సుక్కోతు షెకెములో యాకోబు గూర్చిన ఆపదలు, శ్రమలు, ఈ శ్రమల్లో స్నేహితులు సానుభూతి చూపిస్తారు, నీకోసం ప్రార్థన చేస్తారు, సహాయం కూడా చేస్తారు, సలహా ఇస్తారు, ప్రేమ చూపిస్తారు ఇలాంటి పరిస్థితుల్లో. కానీ సమస్యను పరిష్కరించవలసింది మాత్రం దేవుడే. మన స్నేహితులు సానుభూతి చూపిస్తారు, మన కోసం ప్రార్థన చేస్తారు, మనకు సలహా ఇస్తారు, మన మీద ప్రేమ చూపిస్తారు. కానీ ఒక సమస్య పరిష్కరించబడాలి అంటే అది దేవుని వల్లే అవుతుంది. ఎందుకంటే నిజమైన ధైర్యాన్ని ఇచ్చేది ఆయనే. 13వ వచనం చదివితే, దేవుని వలన మేము శూర కార్యములు జరిగించేదము, మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే అంటారు. దేవుని వలన మేము శూర కార్యములు జరిగించేదము. ఆయన ఒక్కడే కాదు, నేను ఒక్కడే కాదు, ఇద్దరం కలిసి పనిచేస్తున్నాం. అంటే దీని అర్థం ఏంటంటే, దేవుడు నీతో చేతులు కలిపి నీకు సంపూర్ణమైన విజయాన్ని దయచేస్తాడు. నీలో ఉన్న నిరాశను నిరీక్షణగా, నీలో ఉన్న ఆశను అవకాశంగా మార్చి ఆయన నీకు సహాయం చేస్తాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వెనుకడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.